హరే కృష్ణ హరే రామ హరే హరే అని చెప్పి మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి హిందువులైన ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటూనే ఉంటారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నప్పుడు వేసిన చిలిపి వేషాలు మనకు తెలుసు. పాండవులను గెలిపించడానికి ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో కూడా తెలుసు. ఆఖరికి ఒక గుర్రం తోలే రథసారథిగా కూడా మారి అర్జునుడిని గెలిపించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మీకు చెప్పనవసరం లేదు. సరే, కురుక్షేత్రం అయిపోయింది. తర్వాత ఏం జరిగింది అనేది మనం తెలుసుకోవాలి కదా. శ్రీకృష్ణుడు ఏమయ్యాడు, అర్జునుడు ఏమయ్యాడు అనేది తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఎందుకు మళ్ళీ తన లోకాన్ని చేరుకున్నాడు, ఆయన మనకు మిగిల్చిన ఆనవాళ్ళు ఏంటి అనేది మనకి పూరీ జగన్నాథ ఆ విషయాలను తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం పూరీ జగన్నాథ ఆలయం గురించి తెలుసుకుని తీరవలసిందే. ఆ జగన్నాథుని ఆలయంతోనే ఆయనకు సంబంధించిన ఎన్నో విషయాలు, ఇప్పటి విషయాలు కూడా ముడిపడి ఉన్నాయని చెప్పి మనం చేసుకుంటున్నాను. ఈ పూరీ జగన్నాథ ఆలయం ఎక్కడ ఉంది, ఏంటి అనేటటువంటి విషయాలు చెప్పి మీ టైంని అయితే అస్సలు వేస్ట్ చేయను. ఇది ఆలయం బయట వ్యవహారం ఇలా ఉండిద్ది, అది మాత్రమే చూపిస్తున్నా. ఆలయం లోపలైతే ముగ్గురు దేవతలు ఉంటారు. ఒకళ్ళు మనకు తెలిసిన శ్రీ మహావిష్ణువు రూపంలో ఉండేటటువంటి శ్రీకృష్ణుడు అయితే, అన్నగా అవతారం దాల్చినటువంటి బలరాముడు అండ్ చెల్లెలైనటువంటి సుభద్రాదేవి, ముగ్గురు ఈ రూపాల్లో ఈ గుళ్ళో దర్శనమిస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ గుడిలో ఉన్న దాగి ఉన్న రహస్యాలని కొన్ని చూద్దాం. మచ్చు తునకలు మాత్రమే ఇవి. దాగి ఉన్నటువంటి రహస్యాలను మొత్తం మనం చెప్పలేం. అక్కడ కనిపించే అద్భుతాల్లో ఇక్కడ మనకి కనిపిస్తున్న ఇమేజ్లో ఉన్నటువంటి మూల విరాట్కి సంబంధించిన గర్భాలయంపై ఉన్నటువంటి గోపురంపై ఒక జెండా ఎగురుతూ ఉంది కదా. ఆ జెండా అనేది ఎప్పుడూ కూడా గాలికి వ్యతిరేకంగా ఎగురుతూ కనిపిస్తూ ఉంటుంది. అది ఒక విచిత్రం అయితే, దాని కింద మనం చూస్తూ ఉన్నటువంటి శ్రీచక్రం ఆకారంలో ఉన్నటువంటి సుదర్శన చక్రం గుడికి ఏ వైపు నుంచి మనం చూసినా సరే మన వైపు అదే దిశలో మన్నే చూస్తున్న విధంగా ఉండటం అనేది ఆశ్చర్యం గొలుపుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా.
దేశ దేశాలకు విమానంలో ప్రయాణించే మనం ఆ పూరీ జగన్నాథ ఆలయం వైపు నుంచి కానీ మీద నుంచి కానీ ఒక్క విమానం కూడా ఇంతవరకు ఎగరలేదు. కనీసం పక్షులు సైతం ఎగరలేదు అనేది మనకు తెలియని తెలుసుకోవాల్సినటువంటి విశేషం. మరో ప్రత్యేకత ఏంటి అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడు చూసినా ఆ ఆలయం నీడ అనేది భూమి మీద కనిపించకపోవటం అద్భుతాల్లో ఇంకోటి. సముద్రానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి పూరీ జగన్నాథుని ఆలయం బయట వైపు ఎలా ఉన్నా సరే సింహద్వారాన్ని దాటిన తర్వాత సముద్రఘోష అస్సలు వినిపించకుండా ఉండటం ఈ గుడిలో ఉన్నటువంటి మరో విశిష్టత.
ఇటువంటి అద్భుతమైన విశిష్టతలు కలిగినటువంటి ఆలయంగా మనకి పూరీ జగన్నాథ్ గురించి చాలా విషయాలు తెలుసు. కానీ ఈ రహస్య భాండాగారం ఏంటి, అక్కడ నిధి ఎంత ఉంది, ఈ ఆలయానికి సంబంధించిన నిధి వెలికితీతలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, ఎంతమంది దోచుకున్నారు అనే విశేషాలు మరో.